ఎన్టీఆర్ జిల్లా తిరువూరు మండలం గానుగపాడు గ్రామంలో తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా నియమితులైనటువంటి మాజీ మంత్రి కొత్తపల్లి జవహర్ని వారి స్వగృహంలో కలిసి శాలువాతో సత్కరించి పుష్పగుచ్చాలు అందించి అభినందనలు తెలియజేసిన గంపలగూడెం మండల తెలుగుదేశం పార్టీ నాయకులు. అనంతరం జవహర్ మాట్లాడుతూ జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు తనపై నమ్మకంతో బాధ్యత గల పదవి ఇచ్చినందుకు ఆయనకు ముందుగా అభినందనలు తెలియజేశారు. బడుగు బలహీన వర్గాలకు తెలుగుదేశం పార్టీతోనే సముచిత స్థానం లభిస్తుందని, తెలుగుదేశం పార్టీ అభివృద్ధి కోసం కృషి చేస్తానని, ముఖ్యంగా సంక్షేమం అభివృద్ధి జరగాలంటే చంద్రబాబు నాయుడుతోనే సాధ్యమని, అది రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్నారని అన్నారు.
జాతీయ రేపు జరగబోయే ఎలక్షన్లో పార్టీని ఏ విధంగా ముందు తీసుకుపోతున్నారు?
ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఒక నమ్మకం విశ్వాసంతో జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఇవ్వటం, ప్రధానంగా దళితులు బడుగుల యొక్క గొంతుగా పార్టీ తరపునటువంటి వినిపించేటటువంటి అవకాశం రావటం, అదేవిధంగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారి ద్వారా చేపించగలగటానికి ఇది మంచి అవకాశంగా భావిస్తూ ఉన్నాం. దాంతోపాటుగా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి రాబోయే రోజుల్లో అభివృద్ధికి కానీ ప్రగతికి కానీ అన్నిటికీ కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం కావాలని ప్రజలందరూ కూడా ఏకమత్తంగా కోరుతున్నటువంటి సందర్భంలో ఈ పదవి రావటం నమ్మకంతో.